శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్టలో వెలిసిన శ్రీ సాయిబాబా ఆలయంలో ప్రతి గురువారం భజన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. 9/10/2025 గురువారం రాత్రి నిర్వహించిన భజన కార్యక్రమం.
జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మలు కన్నా అమ్మవు నీవే, అమ్మలు కన్నా అమ్మవు నీవే. నీ చరణములే కోరితినమ్మా, నీ చరణములే కోరితినమ్మా, శరణము కోరితి అమ్మా భవానీ, శరణము కోరితి అమ్మ రూపిణి జననీ శివకామిని. నీ దయలున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు. నిరతము మాకు నీడగా నిలచే, నిరతము మాకు నీడగా నిలచే. జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ, జయము నీయవే అమ్మా భవానీ, జననీ శివకామిని.
మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్టలో వెలిసిన శ్రీ సాయిబాబా ఆలయ అభివృద్ధి కోసం దాతలు ముందుకొచ్చి సహకారం అందివ్వండి. మరియు భజన కళాకారులు కార్యక్రమం నిర్వహించాలనుకుంటే ఫోన్ చేయండి. ఆలయ నిర్వాహకులు శ్రీనివాసులు స్వామి ఫోన్ నెంబర్.